హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి మా పిన్నితోని ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూడండి. అయితే నేను అన్న ఏదైనా వెరైటీ ఫుడ్ ఇక్కడ మంచిర్యాలకు వచ్చినాం కదా, ఏదైనా పెద్ద హోటల్ నుంచి వెరైటీ ఫుడ్ తెప్పించుకొని తిండి పోటీ పెట్టుకుందామంటే వద్దు వర్ష, ఏవైతే నేను చేసినా ఇంట్లో చేసిన వంటనే మంచిగా, అంటే నాకు ఇంట్లో వంటనే ఇష్టం. అంటే పిన్ని ఎప్పుడైనా బయటి హోటల్లో ఫుడ్ కన్నా ఇంట్లో తను వండుకున్నదే ఇష్టంగా తింటుంది కాబట్టి మొత్తం పిన్ని చేసిన స్పెషల్సే ఈరోజు తిండి పోటీ అనమాట. ఏమేమి ఉన్నాయనేది చూద్దాము. వైట్ రైస్, ఇక్కడ అయితే నా ఫేవరెట్ పులిహోర, చింతపండు పులిహోర అనమాట. తర్వాత మటన్, బాబాయ్ ఏమి వచ్చినామని చెప్పేసి స్పెషల్ ఉండాలి కదా, మా దగ్గర చుట్టాలు వస్తే చాలు మటన్, చికెన్, పూరీలు, బొబ్బరి గారెలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. అందులో భాగంగానే మటన్, బొబ్బరి గారెలు, పూరీలు అనమాట. ఇంకా మా పిన్ని మా కోసం అంటే అజయ్ అజయ్కి ఇక్కడ ఇంటి దగ్గర వర్క్ ఉందనమాట. అందుకు ఇంటి దగ్గర అంటే కాదు, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది కాబట్టి తను వస్తున్నాడు.
వర్క్ ఫ్రమ్ హోమ్.
ఇంకా మేము కూడా వస్తామని చెప్పేసి మాకోసం స్పెషల్స్ చేసింది.
అత్తమ్మ మాట్లాడితే కొంచెం బయటికి నచ్చలేదు, జర అత్తమ్మ గట్టిగా మాట్లాడు.
మాకోసం స్పెషల్స్ చేసింది. అందులో భాగంగా టమాటా పచ్చడి, గులాబ్ జాము, ఇంకా అటుకుల పప్పు అని ఫుల్ మాకోసం అన్ని ప్రిపేర్ చేసి పెట్టిందనమాట. ఆ టమాటా పచ్చడి ఉందనమాట ఇక్కడ. ఇక్కడ వచ్చేసి మునక్కాయల సాంబారు, గులాబ్ జాములు. నేనైతే లావైతున్నా లావైతున్నా అని భయపడుకుంటున్నా, ఓ పది గల తిన్నా, అందులో ఒకటింట్లో కూడా పెట్టేసుకున్నా.
ఒకసారి తింటే ఏం కాదు.
అసలు
ఇంటికాడ ఎక్కువ తినవు కదా.
మన కోసం ఆలోచించి వాళ్ళు వంట రూమ్లో గంటలు గంటలు చెమట వచ్చి మరి మనం తింటామని ఆరాటపడి చేసేటోళ్ళే అమ్మలు అమ్మలు.
ఏ
అట్లా మా పిన్ని మా కోసం ఇవన్నీ ప్రిపేర్ చేసింది అనమాట. మేము వస్తున్నామని.
మరి అత్తమ్మలు కాదా?
అత్తమ్మలు కూడా, అమ్మో అత్తమ్మలు కూడా నా కోసం మా అత్తమ్మ చికెన్లు మటన్లు అన్ని మెత్తడి ముక్కలు తీసి పెడుతుంది.
ఇగో ఆలోచించి, ఆహా నా గురించి ఆలోచించి ఇంత పులిహోర కలిపి నా చేతిలో పెట్టిల్లు.
మా ఆయన మటన్ పక్కకు పెట్టి పులిహోరనే తింటాడు.
ఆ! కిరణ్‌కు ఆ! కిరణ్‌కి ఇష్టం పులిహోర అని ఫస్ట్ నువ్వే గుర్తుకొచ్చినవు అందుకే. నీకు బాగా ఇష్టం కదా!
మేము వస్తున్నామని ముందే ఇవన్నీ ప్రిపరేషన్లోనే గడిచిపోయింది. ఆ ముందు రోజు గులాబ్ జాము ఇన్ని గులాబ్ జాములు చేసింది, టమాటా పచ్చడి, మళ్ళీ ఈ పులిహోర అంటే పేస్ట్ ఉంటుంది అనమాట.
ఒక్కరోజు, ఒక్కరోజు అంతే.
మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మంచిగా వేడివేడి అన్నంలో కలుపుకొని తినొచ్చు. అట్లా అమ్మలు మన కోసం మన కడుపు నింపడానికి వాళ్ళు ఎంతో శ్రమిస్తారు వంట రూమ్లో. హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు పిన్నిలకు కానీ అమ్మలకు కానీ, అంటే అత్తమ్మలకు కూడా. మా అత్తమ్మ అయితే ఇట్లా స్వీట్ ప్రిపేర్ చేసుడు ఇదంతా పట్టది, టాక్కున కోడిని ఇట్లా పొత్తం చేస్తుంది, అట్లా అట్లా కట్టెల పొయ్యి మీద చికెన్లు మటన్లు వండి నా కోసం మెత్తని ముక్కలు తీసి పెడుతుంది.
హ్మ్. హ్మ్. టకటక టకటక చేస్తది.
మా మస్తు టకటక ఫాస్ట్గా చేస్తుంది. పిన్ని కూడా అంతే మంచిగా అంటే టేస్టీగా ఉంటుంది అనమాట ఫుడ్ ఏదైనా. మా పిల్లల్ని నేను అక్కడ గులాబ్ జామ్ చేసిన, చింతపండు పులిహోర చేసిన, నాకొద్దు నాకొద్దు అంటారు. ఇక్కడికి వచ్చి మరీ మరీ అడిగి మరీ తింటారు. అంటే ఎంత టేస్టీగా చేస్తుందో పిన్ని అర్థం చేసుకో.
ఇంత మసాలాలు గసాలు గట్టిగా ఎత్తారు, అటు అందరిని వస్తుంది తీయరాదు.
అదన్నమాట. ఇక్కడ గులాబ్ జామ్.
అంటే నవ్వే సమాధానమా?
అవును, అంటే నాకు అర్థం కాలేదు, అంటే మసాలాలు గసాలాలు పిన్ని గట్టిగా వేస్తుందా నేను గట్టిగా వేస్తానా?
ఎవరో వాళ్ళు గట్టిగా ఎత్తనే తీయకుంటుంది కమ్మగా. ఇది కూర అనేది, చికెన్ మటన్ అనేది.
ఆహా, అంటే మరి నేను మంచిగా చేస్తున్నా అని చెప్పినావా, పిన్ని మంచిగా చేస్తున్నా అని చెప్పినావా?
ఏ నువ్వు
మసాలాలు గసాలు గట్టిగా వేసిన వాళ్ళు మంచిగా చేసినని.
ఆహా!
ఆహా ఉంటుంది.
ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పెషల్ ఉంటది.
ఇక్కడ వచ్చేసి చిట్టి అరటి పండ్లు, పిన్నికి ఇవి అంటే ఇష్టము. అంటే వాళ్ళ మమ్మీ ఎప్పటికీ ఇవే అరటి పండ్లు తెచ్చేదట.
ఆ!
కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుందట ఆ అరటి పండ్లకి ఈ అరటి పండ్లకు.
అవునవును. హ్మ్.
అంటే అరటి పండ్లతో వాళ్ళ మమ్మీ గుర్తొచ్చింది అత్తమ్మకి
అవునవును. ఆ! అమ్మ ఎక్కువ ఇది వచ్చిందంటే అసలు తప్పకుండా తె తీసుకొచ్చేది సీజన్‌లో ఎప్పటికి.
తీసుకొచ్చేది.
ఆ!
ఏడవకు అత్తమ్మ ఏడవకు, ఇక బాధ అనిపిస్తుంది అందరికీ, ఇక నువ్వు ఏడవకు.
అదనమాట. అన్ని పిన్ని పిన్ని ప్రిపేర్ చేసిన వంటకాలే. మరి మొత్తం అంతా ఒకటే టాస్క్, లాస్ట్కి స్వీట్, ఇంకా అరటిపండు అంతకు ముందే కొంచెం తినాలి. సరే మరి ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా పిన్ని?
మీ ఇష్టం, నామకరణం చూస్తారు.
ఫస్ట్
ఫస్ట్ ఏదైనా తినచ్చు, పూరితో మటన్ తినచ్చు, బొబ్బరి గారెలు తినచ్చు, మొత్తం అంతా కంప్లీట్ కావాలి.
అ- అంటే మొత్తం కంప్లీట్ కావాలి. సాంబారు కంప్లీట్ కాకుండా
సా సాంబార్ కంప్లీట్ కాకుండా సరే, మటన్ కంప్లీట్ కాకుండా సరే, ఈ రెండు రైస్లు కంప్లీట్ కావాలి, పూరి కంప్లీట్ కావాలి, బొబ్బరి గారె కూడా కంప్లీట్ కావాలి,
ఆ, ఆ. బనానా గులాబ్ జామ్.
అరటిపండు,
ఉమ్,
అరటి పండు కూడా, గులాబ్ జామ్ కూడా.
గులాబ్ జామ్.
ఉమ్.
ఒక్క సాంబార్ మటన్ కర్రీస్ కదా, అవి మొత్తం కంప్లీట్ చేయాలనుకుంటే కష్టం కాబట్టి రైస్ ఒకటే ఉంది కాబట్టి, పులిహోరకి ఎట్లా కర్రీ కలుపుకోం కాబట్టి
చాలా రోజుల తర్వాత మా అత్తమ్మల ఇంటికి వచ్చినాం కాబట్టి వాళ్ళు స్పెషల్ తెచ్చారు కాబట్టి ఆ స్పెషల్స్ని
అవన్నీ పెట్టుకుందాం. ఇక బయట నుంచి తెచ్చుకునే ఎందుకు వర్ష, ఇంట్లోనే ఇన్ని వెరైటీస్ ఉన్నాయి కదా, అవన్నీ పెట్టుకుందామని మా పిన్ని అన్నది.
ఆ. అవును, ఇప్పుడు బయట నుండి తెస్తే ఇక అది ఎక్కడ అసలు ఇంకా కదా ఇవన్నీ.
అవును, ఇవే మంచి మస్తు స్పెషల్స్ ఉన్నాయి కదా అని ఇవి పెట్టుకుంటాను.
ఉమ్.
అయితే మా పిన్ని ఇది వరకు అంటే మా పెద్దమ్మ నేను పిన్ని ముగ్గురం కలిసి Thindi Poti పెట్టుకుంటే వెజ్ మంచూరియా మస్తు ఫాస్ట్గా తిన్నది. అదే విన్నింగ్ మూమెంట్లోనే ఉన్నది. మరి ఇప్పుడు మరి నేను విన్ అవుతానా లేకపోతే పిన్ని విన్ అవుతుందా అనేది చూద్దాము. సరే మరి పిన్ని ఫాస్ట్, ఈ మధ్య మా పిన్ని నన్ను గెలవనిస్తలేదు మరి.
ఆ. ఇప్పుడు గిన్నె పెట్టినావు కదా
అవును, మేము ఎప్పుడైనా అంటే వంట చేసేటప్పుడు ఫుల్ ముచ్చట్లు పెట్టుకుంటూ వంటలు చేస్తాం. తినేటప్పుడు కూడా అర్ధ గంట గంట ముచ్చట్లు పెడితే కానీ మాకు తిన్నట్టు కాదు. కానీ పోటీలలో మాత్రం మా ఫాస్ట్ ఫాస్ట్గా తినాలి. ఇప్పుడు పిన్నితో ముచ్చట పెట్టకుండా ఇప్పుడు ఆ గొమ్మ పిన్ని ఆల్రెడీ చించి పెట్టుకున్నది పూరి. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ఏది ఎప్పుడైనా తినొచ్చు పిన్ని, కంప్లీట్ చేయాలంతే.
ఆ. ఉమ్.
Ready, one two three. ఆ పిన్ని క్యాప్ కూడా తీసి పెట్టుకుంటాను. స్టార్ట్. మటన్ గ్రేవీ సూపర్ ఉంది.
ఉమ్. అవును, పొద్దుటి కంటే ఇప్పుడే బాగుంది కదా.
ఎగిరే వద్దు, మెల్లమెల్ల తినండి, ఏం ఎగిరం లేదు.
మరి ఏదైనా లేకుంటే ఎట్లా విన్ అవుతారు?
పులిహోర టేస్ట్ సూపర్ ఉంది. గుడిల దగ్గర వేస్తారు కదా అట్లుంది. మునక్కాయల సాంబార్, పక్కకు టమాటా పచ్చడి.
ఒకసారి కిరణ్ సాంబార్ టేస్ట్ చూడలేదా?
బాబాయ్ బాబా అసలు సాంబార్ టేస్ట్ చేయలే. ఏమైనా పులిహోర తింటాను.
పులిహోర కమ్మగా ఉంటుంది, సాంబార్ కొంచెం ప్రాబ్లం ఉంటుంది. వీళ్ళన్నీ పట్టుకొని మాకు చిప్పట పులిహోర వేసి ఇచ్చేళ్ళు, కంప్లీట్ చేసినాం. వీళ్ళు ఆ తిండిపోవడాన్ని వాళ్ళు కంప్లీట్ చేస్తారు.
వర్ష వర్ష ఓడిపోతుందని మాట్లాడతలేదు.
విన్నా వామ్మో అసలు పిన్ని బీభత్సం అసలు మస్తు. అసలు ఇన్ని వెరైటీలు తింటామో లేదో వర్ష, తింటామో లేదో అని అన్నది.
వామ్మో.
నిజంగా మస్తు గట్టి పోటీ ఇచ్చింది. ఒక్క గులాబ్ జామ్ అంతే పిన్ని, ఒక్క గులాబ్ జామ్ ఉంది అంతే.
ఆ, కిరణ్ నాది అన్నీ అయిపోయినా, ఒక గులాబ్ జామ్ కన్నా ఆగిపోయినా కదా. వర్ష ఒకటే అసలు టక్కన మింగేసింది.
ఆ లాస్ట్ నేను అసలు ఫాస్ట్ కాకపోతే అసలు గెలవకపోయేదాన్ని అస్సలు.
ఆ, మాట్లాడితే ఇక ఆగుదు.
మాట్లాడితే మా ఒక్క మాట మాట్లాడినా నేను వెనకబడిపోయేదాన్ని. అసలు veg Manchuria veg Manchuria effect పడ్డదట అన్న.
ఒక గులాబ్ జామ్ కన్నా ఆగిపోయినా అంతే.
ఇప్పుడు కొంచెం అటు చూసి ఇటు చూసి అంతనే అంత కథం చేసేళ్ళు. గులాబ్ జాము అత్తమ్మ ఎవరి కోసమే గెలిచినావు? అయ్యో
ఇక ఇక అరటిపండు మింగి గులాబ్ జామ్ తిందామని తీసేసరికి వర్షది అయిపోయింది.
ఆహా.
నిజంగా మంచిగా అనిపించింది అసలు. మస్తు టెన్షన్ అయ్యింది, లాస్ట్కి వస్తే పిన్ని గెలుస్తుందని భయం అయింది.
ఈ భయం ఏందో కానీ అదివరకు అసలు ఏంటంటే చిన్నతమ్మ బాగా దొడ్డుగా అనిపించేది. ఇటు వర్షం చూస్తే నాకు భయం అనిపిస్తుంది.
ఇప్పుడు నేను దొడ్డు కనిపిస్తాను.
ఏ లేదు లేదు లేదు, ఇద్దరం సేమే ఉన్నాం.
ఒకప్పుడు వర్షి ఏం కాదు ఏ పాటిదే అనిపించేది. ఇప్పుడు కొంచెం ఇద్దరు సేమే ఉన్నామని చిన్నతమ్మ కనిపిస్తుంది. నాకు మాత్రం ఇద్దరు ఇట్లా వర్ష దొడ్డు నాకు అనిపిస్తుంది.
నేను కొంచెం ఇంకా పోటీలు
అంటే మరి ఫుడ్ పోటీ అని నువ్వు ఊకే పెట్టి వెరైటీ ఫుడ్ తెస్తాను మరి ఎట్లా?
అసలు అంటే ఇప్పుడు ఈ రెండు ఈ రెండు రోజుల బట్టే నేను ఒక పది గులాబ్ జాములు తిన్నా కావచ్చు.
హ్మ్.
ఆ, అంటే కొంచెం ఎక్సర్సైజ్.
ఏ ఈ రెండు రోజులు రెండు రోజులకేం కాదు గాని.
పిన్ని మళ్ళీ మాకు నాకు ఇష్టమైన ఫుడ్ అంతా ఇంకా ఇక్కడ ఉన్నది, ఇక తింటూనే ఉన్నాం తింటూనే ఉన్నాము. ఆ, అదన్నమాట. ఇది ఇంకా స్పెషల్ తిండి పోటీ, అంటే ఇంట్లోనే తయారు చేసిన తిండి పోటీలో నేను విన్ అవ్వడం జరిగింది. చిన్న తేడానే.
ఎప్పుడైనా ఎప్పుడన్నా బయట నుండి ఏదో ఒకటి ఉండేది. కానీ ఇప్పుడు లేదు.
ఉమ్. ఎప్పుడైనా మా అజయ్ వస్తానన్నా లేకపోతే రాహుల్ వస్తాడన్నా కొంచెం ధైర్యం గుండె బలం చేసుకొని వాళ్ళు తెచ్చిన ఆ ముల్లెలు మూటలన్నీ వాషింగ్ మిషన్లో వేసి మంచి ఇస్త్రీ చేయడానికి బలం తెచ్చుకొని, ప్లస్ వాళ్ళు వస్తున్నారని వాళ్ళకి ఇష్టమైన స్పెషల్స్ అన్నీ వండి పెట్టడానికి ముందే బలంగా తయారైంది పిన్ని. రాహుల్కి ఏమి ఇష్టం పిన్ని? అంటే ఇక్కడికి వస్తే అమ్మతో చేసుకో అంటే చేసి పెట్టి చికెన్ ఎక్కువ ఇష్టం.
చికెనే ఎక్కువ. చికెను, చికెన్ బిర్యానీ.
ఆ,
ఇప్పుడు చికెన్ మరి అత్తమ్మ ఇప్పుడు వాళ్ళు అంటారు కదా, ఏమో రోగాలు వస్తాయి అంటారు.
ఆ!
ఆ, ఉమ్.
కానీ తినేటోళ్ళు తింటాండ్రు గదా! చ సగం వరకు తింటారు.
తినేటోళ్ళు తింటారు, పోయేటోళ్ళు పోతారంటవా?
అంటే ఇప్పుడు భయపడే బా బాబాయ్ మటన్ తీసుకొచ్చిండు.
భయపడేటోళ్ళు ఆగిపోతాండ్రు. తినేటోళ్ళు తింటాండ్రు చాలా మంది.
ఆ, ఉమ్,
హ్మ్.
చికెన్ తిన తినద్దట, ఏదో బర్డ్ ఫ్లూ వ్యాధి వస్తుందట.
అవును.
మరి ఎవరు తినకండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇంట్లో దగ్గర.
ఆ, మరి అజయ్ అజయ్కి ఏమి ఇష్టం పిన్ని?
మా వాళ్ళు కూడా
అజయ్‌కి టిఫిన్స్,
పులిహోర.
అధికారికి అన్ని ఇష్టమే.
టిఫిన్స్ టిఫిన్‌లు ఎక్కువ ఇష్టం.
టిఫిన్లు ఇష్టం.
రోజు ఒక టిఫిన్ ఉండాలి వెరైటీ.
ఏది పెట్టినా కడుపు నిండా తిండి ఇష్టం ఫస్ట్.
ఆ, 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 నాకైతే పిన్ని చేసాం ఇట్లా టమాటా పచ్చడి, గోంగూర పచ్చడి, కొబ్బరి పచ్చడి, ఇట్లా పచ్చళ్ళన్నీ బాగా ఇష్టం.
టిఫిన్‌లు అయితే రోజు ఒక వెరైటీ ఉంటే.
ఇంకా సపరేట్గా ఎండాకాలం వస్తే చాలు మామిడికాయ పచ్చడి డబ్బా పంపిస్తూ ఉంటుంది పిన్ని. ముక్కల పచ్చడి ఇంకా అది ఇంకా మస్తు ఫేవరెట్ అనమాట. తొందరగా అయిపోతుంది కదా, అప్పటి మందం పెట్టుకుంటాం. అట్లాంటి పచ్చళ్ళు అయితే బాగా ఇష్టం. ఇట్లా ఆ, తిండి పోటీ నేను విన్ అవ్వడం జరిగింది. మరి చూద్దాం నెక్స్ట్ టైం అసలు ఎవరు గెలుస్తారు ఏందనేది. ఈసారి మాత్రం ఇట్లా నేను విన్ అయినా మంచిగా అనిపించింది ఫుడ్ కూడా. మా ఆయన కొంచెం
ఎవరో గెలిచిల్లు పట్టు ఇక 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 పాప చిరత్తమ్మ గులాబ్ జామ్, ఎందుకంటే ఇక నాకైతే అని వదిలిపెట్టింది.
ఆ!
ఎందుకంటే నేను అప్పుడు తింటా అని చెప్పినా ఆ మూడే ఉండే కావచ్చు.
ఆ! లేదు, ఉన్నాయి ఇంకా.
ఫుల్ ఉన్నాయి మొత్తం,
ఫుల్లున్నాయి. కానీ
ఉన్నాయి అత్తమ్మ.
ఇంత పెద్ద బేసన్ ఎడ చేసింది.
ఆ! ఇప్పుడు ఇట్లా గిన్నె తీస్తాన్న నేను. వర్షది అయిపోయింది అంతే ఒక్క.
నేను ఏదో నీ గురించి ఏదో చెప్తా అంటే అత్తమ్మ నువ్వేమో మళ్ళీ గిన్నె ఉండే గన్ను అని నీ గురించి ఎంకరేజ్ చేస్తే అసలు చేసుకొని ఏమైంది అత్తమ్మ, నాకు అర్థం కాదు.
నేను కూడా విన్ కావాలని గట్టి పోటీ ఇచ్చినా గానీ అక్కడ ఆగిపోయినా అంట.
ఆ.
కదే అంటే నువ్వు నీకే మరి నీకు సపోర్ట్ ఇచ్చేది నీకే కదా.
ఆ, పిన్ని ఇప్పుడు అంటే అప్పుడప్పుడు నేను వస్తున్నా అన్న, అబ్బా వర్షకు గోంగూర పచ్చడి అంటే ఇష్టం అని బాబాయ్ని గోంగూర తెమ్మని మరి పచ్చడి చేసి పెడతావు కదా. నెక్స్ట్ టైం నీకేం ఫేవరెట్ ఫుడ్ అది నేను నేనన్నా చేసి పెడతా, లేకపోతే హోటల్ నుంచి అయినా తెప్పిద్దాం. నీ ఫేవరెట్ ఫుడ్ చెప్పు.
అంటే అంటే ఇది అన్నీ వెజ్‌నే ఇష్టం అంతే. వెజ్ ఏదైనా గూడా.
అంటే ఇట్లా స్పెసిఫిక్గా ఇదే ఈ ఫేవరెట్ ఫుడ్ అని ఇట్లా ఒకటి ఉంటుంది కదా, ఏదన్నా బాగా ఇష్టం ఇదైతే అబ్బా.
నాన్ వెజ్ అంటే
వెజ్లో వెజ్లో అంటే మరి మామిడికాయ పచ్చడి ఇష్టమేనా, లేకుంటే ఎల్లిపాయ తొక్కు ఇష్టమేనా?
అది పోటీ పెట్టుకుంటే అది పోటీ పెట్టుకుంటే కష్టం.
ఆ! నువ్వు చేసే బొబ్బరి గారెలు ఇష్టం.
ఆ, నేను చేసే బొబ్బరి గారెలు ఈరోజు పెట్టేసుకున్నాం.
మరి నువ్వు కూడా ఇవాళ బాగానే చేసావు కదా.
ఆ! వర్షనే.
వర్ష చేసింది.
అవునా? అయ్యో,
ఆ!
అంటే నేనే అవన్నీ ప్రిపేర్ చేసిన.
మిక్సీ పట్టింది.
అయితే పది పది కొబ్బరికాయలు పెడతాను నెక్స్ట్ అత్తమ్మ వచ్చినప్పుడు పది పది
అంటే నువ్వు కొంచెం అది ఇట్లా నేను మెత్తగా పడతా, నువ్వు కొంచెం ఆ పట్టి అట్లా కొంచెం టేస్ట్ మంచిగా ఉంటాయి.
ఆ, ఆ, గ- క- కచ్చా పచ్చా కాబట్టి ఆ, మరి చూద్దాం నెక్స్ట్ టైం మా పిన్నితో పెట్టుకున్నప్పుడు మా పిన్ని ఫేవరెట్ ఫుడ్ పెడదాము. అవన్నీ ఫేవరెట్ ఫుడ్ పెట్టి పోటీ పెట్టుకుందాం. మరి అప్పుడు ఎవరు గెలుస్తారు ఏందో చూద్దాం. అంటే మళ్ళీ కలిసినప్పుడు ఆల్మోస్ట్ ఇష్టమైనది ఆ, ఒక మటన్
ఇప్పుడు కూడా ఇగ దాదాపు మనకు ఇష్టమైనవి ఉన్నాయి కదా! మటన్ అంటే ఇగ అది కొంచెం
పిన్నికి నాన్ వెజ్ కన్నా వెజ్ బాగా ఇష్టం. ఇంకా పన్నీర్ పెడితే ఇంకా అంటే పన్నీర్ ఫేవరెట్ అని తెలుసు. పన్నీర్ అగో ఫేవరెట్ లిస్ట్లో పన్నీర్ ఉంది, ఇప్పుడు నేను గుర్తు చేసిన ఆ పన్నీర్ కూడా ఉంది అది.
పన్నీర్ కూడా ఉంది అసలు. ఆ! ఇప్పుడు ఫ్రిడ్జ్‌లో ఉంది కదా!
ఆ, ఇదండి సరదా సరదా Thindi Poti. మా ఫ్యామిలీలో ఇట్లా ఎవరిని ఎవరిని కలిసినా అట్లా సరదాగా Thindi Poti Thindi Poti అంటా ఉంటా. అందులో భాగంగానే మా పిన్నితో Thindi Poti అనమాట. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా
ఎవరో వాళ్ళు గెలిచిళ్ళు తప్పకుండా village MKTV channel తప్పకుండా చూడండి. షార్ట్స్ వీడియోలు కామెడీ స్కెట్స్ తప్పకుండా వస్తాయి, తప్పకుండా చూడండి.
కామెడీ స్కిట్స్ ఉంటాయి. ఆ, ఇగో వీళ్ళు గేమ్స్ ఆడతాను, నేను పోయి కూడా ఇప్పుడు జాయిన్ అవుతా.
షార్ట్స్ అయితే బాగా ఫుల్ జోక్స్ ఉంటాయి.
విలేజ్ ఎంకేటీవీలో షార్ట్స్.
ఆ!
Thank you అండి, thank you, bye bye.